సభకు విచ్చేసినటువంటి నా యొక్క ఆదివాసీ సమాజం, అట్లాగే ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క సంఘానికి సంబంధించి బాధ్యులు, సభాధ్యక్షులు, మీ అందరికీ నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ మనం ఎందుకు సమావేశం ఏర్పాటు చేసుకున్నామంటే దానికి ఒక పేరు కూడా పెట్టాం మనం, ఆదివాసుల ధర్మ యుద్ధం అని చెప్పేసి పేరు పెట్టుకున్నాం. ఎందుకు పెట్టుకున్నాం ఈ పేరు? ఈరోజు మనం ఈ సమావేశం పెట్టుకోవడానికి గల కారణాలు నేను మీకు క్లుప్తంగా తెలియజేయాలనుకుంటున్నాను. మొదటిది, గంగారాం గారు చెప్పినట్లుగా 2011లో సంక్షేమ ప్రాజెక్టు వాళ్ళు హైకోర్టులో లంబాడాలను తీసివేయాలని చెప్పి కేసు వేయడం జరిగింది. అదేవిధంగా ఆధార్ సొసైటీ, AIWCA వీళ్ళందరూ కలిసి 2018 నుంచి సుప్రీంకోర్టులో వీళ్లను తీసివేయాలని చెప్పేసి ఒక మహాయుద్ధం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ప్రభుత్వాలు చలనం లేకుండా కోర్టుకు సమాధానం చెప్పలేక దాక్కుంటున్న పరిస్థితుల్లో ప్రజాప్రతినిధుల నుంచి కూడా మనం కేసు వేపించి వాళ్ళ ద్వారా కూడా కోర్టు ద్వారా అడిగిస్తేనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని చెప్పి ఆలోచన చేస్తూ, అదేవిధంగా ప్రజా ఉద్యమం కూడా ఈ యొక్క న్యాయ పోరాటానికి అవసరం అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ ప్రజా పోరాటాన్ని కూడా మీ ముందుకు తీసుకొచ్చేసి మనందరం కలిసి ఈ పోరాటం చేయడానికి ఈరోజు ఈ కారణమైంది. కారణం లంబాడా సోదరులు వాళ్ళు అనుభవిస్తున్న రిజర్వేషన్ చట్టవిరుద్ధం అని చెప్పేసి మనం కోర్టులో కేసు వేసిన అంశం ఉంది. ఇక్కడ కోర్టులో కేసు ఏమని వేశామంటే, లంబాడాలు రాజ్యాంగంలోని 342 ఆర్టికల్ ప్రకారము షెడ్యూల్డ్ ట్రైబుల్ ఏ విధంగా అయినారు అనేది ఒక ప్రశ్న. రెండోది ఏంటంటే, ఒక కులాన్ని లేదా ఒక కమ్యూనిటీని షెడ్యూల్ ట్రైబుల్గా గుర్తించాలంటే ఎటువంటి ప్రమాణాలను పాటించాలి అంటే, రాజ్యాంగంలో మనకు 342 ఆర్టికల్ ఉన్నట్లుగా 366 ఆర్టికల్ ఒకటి ఉంటుంది. టీచర్లకు బ్రాకెట్, మేము లాయర్లను దాన్ని క్లాజ్ అని చెప్తాం. ఈ క్లాజులో 25 అని ఒకటి ఉంటుందండి. దీని అర్థం ఏంటంటే, ఒక కులాన్ని షెడ్యూల్ ట్రైబుల్గా గుర్తించాలంటే ఈ 366 ఆర్టికల్ బ్రాకెట్లో ఉన్న 25 చెప్పిన దాని ప్రకారము ఆ కులానికి ఆల్రెడీ రాష్ట్రపతి గారి చేత గుర్తింపబడి షెడ్యూల్ ట్రైబ్లు గుర్తింపబడి ఉన్న వాళ్లకు దగ్గర పోలికలు ఉండాల. ఆ పోలికలు ఎక్కడ? సంస్కృతి, సాంప్రదాయాలు, వాళ్ళు అనుసరిస్తున్న ఆచార వ్యవహారాలు, వాళ్ళ యొక్క జీవన విధానం, వాళ్ళు జీవించే ప్రాంతం, ఇవన్నీ కలిపి దగ్గర పోలికలు ఉన్నప్పుడు మాత్రమే ఒక కులాన్ని ఎస్టీలో కలపాలన్నా ఎస్టీలో తీసేయాలన్నా అది ఒక కమిషన్ ద్వారా మాత్రమే చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటివి జరగకుండా 366 ఆర్టికల్ బ్రాకెట్లో ఉన్న 25 క్లాజ్ని పోలికలు లేకుండా, ఎటువంటి కమిషన్ లేకుండా ఏ విధంగా వీళ్ళను ఎస్టీ జాబితాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలపడం జరిగింది? దీనికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. 1976 నుంచి ఇప్పటి వరకు వీళ్ళ వల్ల మేము ఎంతో నష్టపోయినాం, కాబట్టి మాకు న్యాయం జరగాలి అని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు వేసి ఈరోజు మనం కొట్లాడుతున్నాం. ఈ కేసు వేసినప్పటికి కూడా ఏ ప్రభుత్వం కూడా స్పందన లేకపోవడం మూలంగా ఒక వారం రోజుల క్రితం జరిగిన హియరింగ్ లో కూడా సుప్రీంకోర్టు ఎందుకు మీరు స్పందించడం లేదు, డిసెంబర్ 9 వరకు మీరు దీన్ని స్పందించి ఏదో ఒకటి తెలియజేయకపోతే నిర్ణయం మేమే తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి కోర్టు చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ఈ యొక్క నిర్ణయం ప్రభుత్వాలు కోర్టుకు తెలియజేస్తాయా లేదా అంటే కోర్టుకు ఈ యొక్క నిర్ణయాన్ని తెలియచేయాలి, వాళ్ళు అసలు ఎస్టీలో కలిపామా లేదా అని చెప్పే అంశాన్ని కోర్టుకు తెలియచేయాలంటే ఇటువంటి భారీ మీటింగులు, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే మీటింగులు మనం పెట్టినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఈ మీటింగులు మనకు అవసరం. ఇంకొక విషయం ఏంటంటే 342 ఆర్టికల్ కింద వీళ్ళను ఎస్టీలుగా గుర్తించలేదు. రెండోది, 1976లో వచ్చిన చట్టం కూడా ఎస్టీల్లో ఒక కులాన్ని, ఈ లంబాడా కానీ ఎరుకల కానీ యానాది కానీ ఇంకే కులమైనా సరే కలపడానికి తీసుకొచ్చిన చట్టం కాదు ఇది. ఈ చట్టం ఎందుకు వచ్చింది అంటే ఆదివాసీలు 30 సంవత్సరాల స్వాతంత్ర భూభారతంలో ఇంకా వెనుకబడి ఉన్నారు. వీళ్ళని కూడా చట్టసభల్లో అంటే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా కూర్చోబెట్టి వాళ్ళ యొక్క ప్రాంతాల అభివృద్ధికి వాళ్ళే నిర్ణయం తీసుకునే విధంగా చర్యలు తీసుకున్నప్పుడు మాత్రమే ఈ యొక్క ఆదివాసీ సమాజం కానీ షెడ్యూల్డ్ క్యాస్ట్ సమాజం కానీ అభివృద్ధిలోకి వస్తారు అనే ఒకే ఒక కారణం చేత 1976లో 108 యాక్ట్ని తీసుకొచ్చేసి కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది. దీని మూలంగా మనం ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఎన్నిక కాగలుగుతున్నాం. అదేవిధంగా చూసుకుంటే ఆ చట్టంలో వీళ్ళ పేర్లు వచ్చేసి మధ్యలో దూరినాయి, ఇన్సర్ట్ అంటారు. ఇప్పుడు ఉదాహరణకు నేనెవరో మీకు తెలియదు, నా పేరు అరెం పాపారావు. నేను ఈ యొక్క సుప్రీంకోర్టుకు సంబంధించి పెట్టిన ఒక వీడియో దాదాపు 40,000 మంది చూడడం జరిగింది. ఈ వీడియోలో కూడా నేను క్లియర్గా చెప్పడం జరిగింది, ఒక కమిషన్ వేయాలి, కమిషన్ రిపోర్ట్ రావాలి, ఇవన్నీ చేయాలి. వీళ్ళు వచ్చి దొడ్డిదారులు దూరింది. ఇక్కడ 342 ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి చేత గుర్తింపబడి ఉండాలా, అది రాష్ట్ర జాబితాలో ఉండాలా, కేంద్రం జాబితాలో ఉండాలా. మరి డీలిమిటేషన్ యాక్ట్ ఉంటుంది, జనాభా లెక్కల అధికారుల రిపోర్ట్లు ఉంటాయి, వాటి ప్రకారం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క 76 అమెండ్మెంట్ యాక్ట్ లో సెక్షన్ 5లో 1వ తారీఖు 4వ నెల 1971 వరకు వాడు షెడ్యూల్ ట్రైబల్ అయి ఉండాలా, ఎస్టీగా ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్నా ఎంపీగా పోటీ చేయాలని చెప్పన్నా లేదు. వాళ్ళు ఈరోజు మన యొక్క ఎమ్మెల్యే సీట్లలో కానీ మన యొక్క ఎంపీ సీట్లలో కానీ ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేయడానికి కూడా అర్హత లేదు. ఇది అందరూ గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇక నుంచి ఏ ఎన్నిక జరిగినా మనందరం కూడా మన వాడిని సపోర్ట్ చేయాలా. వాళ్ళు పోటీకి వచ్చి పోటీలో నిలబడితే 1976 చట్టం మీకు ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హతను కల్పించలేదు. ఎందుకు అంటే 72 యొక్క డీలిమిటేషన్ యాక్ట్ లో 1971లో వచ్చిన జనాభా లెక్కల్లో మీరు షెడ్యూల్ ట్రైబల్ గా లేరు కాబట్టి, 1976లో వచ్చిన చట్టంలో మీరు ఇరగబడి ఉన్నారు కాబట్టి మీరు ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హత లేదు అని చెప్పేసి మనం ప్రతి ఒక్క అధికారిని, ఎన్నికల అధికారిని నిలదీసి మనం అప్లికేషన్లు ఇచ్చేసి వాళ్ళ యొక్క ఎన్నికల్ని మనం ఛాలెంజ్ చేసినప్పుడు తప్పకుండా వాళ్ళని మనం పక్కకు పంపించగలుగుతాం. అప్పుడే మనం చేస్తున్న పోరాటాలకి కోర్టు పోరాటం, న్యాయ పోరాటం కానీ, ప్రజా పోరాటం కానీ, అన్ని రకాల పోరాటాలకు కేంద్రం కానీ రాష్ట్రం కానీ దిగొచ్చేసి మనకు న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధమైన పోరాటాలు మనం చేయాలా. ఈ యొక్క మార్పుని నేను 2005 నుంచి నేను కోరుకుంటున్నా. ప్రతి ఆదివాసీ బిడ్డ చైతన్యం కావాలి. ప్రతి ఆదివాసీ బిడ్డ ఇది నా హక్కు, ఇది నేనే పొందాలా, ఇంకొకరు పొందొద్దు అని చెప్పేసి దృఢ నిర్ణయం తీసుకొని ఈ హక్కుల కోసం కొట్లాడడానికి ముందుకు రావాలని చెప్పేసి నేను అప్పటి నుంచి కోరుకుంటున్నా. అది 2025 అంటే 20 సంవత్సరాల తర్వాత ఆ యొక్క కలను కొంచెం చూడగలుగుతున్నా. ఇదే మార్పుని, ఇదే చైతన్యాన్ని, ఇదే ఉద్యమ తీరుని భవిష్యత్తులో కూడా చేయాల్సిన అవసరం ఉంది. మన హక్కుల్ని మనం కాపాడుకోవాలి. మనం ఈరోజు చెప్పుకుంటున్నాం అన్న, ఒక్క నిమిషం అయిపోతుంది. మనం చెప్పుకుంటున్నాం రామ్జీ గోండు గారు, కొమరం భీం గారు, వెడమ రాము గారు, బిర్సా ముండా గారు, వీళ్ళందరూ ఎవరి కోసం పోరాడారు?
మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు ఇచ్చిన హక్కుల్ని మనం అనుభవిస్తున్నాం. ఆ హక్కుల్ని ఎవడో దొడ్డిదారిన తీసుకుపోతుంటే వాడికి అప్పచెప్పేసి ఇంకా కూర్చుందామా? కూర్చోవాల్సిన అవసరం మనకు లేదు. మన హక్కుని మనం కాపాడుకోవాలా, మన హక్కుని మనం పొందాలా, మన హక్కుని మనం అనుభవించాలా. అట్లాగే మన భావితరాల వాళ్లకు ఈ హక్కులను అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఆదివాసీ పౌరుడి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ఆదివాసీ పౌరుడు కూడా స్పందన తీసుకొచ్చుకొని ఇది నాది, ఇది నేను, నా తరం, నా తరం, నా తరం అనుభవించాలి తప్ప దొడ్డిదారులో వచ్చినోడు, దొంగతనంగా వచ్చినోడు అనుభవించడానికి వీలు లేదు. కాబట్టి ఈ హక్కుని మనమే మన భావితరాలకు అందించాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పేసి అందరూ కూడా ఈ రోజు నుంచి ఒక ప్రతిజ్ఞలాగా చేసి ముందు కొట్లాడేసేసి ఈ హక్కుల్ని కాపాడుకుంటూ ఈ జాతిలో అడ్డగోలుగా దొంగతనంగా వచ్చిన లంబాడా సమాజాన్ని వెళ్ళగొట్టడానికి ప్రతి ఒక్క పౌరుడు కూడా ముందుకొచ్చి కొట్లాడాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు.
జై ఆదివాసీ, జై ఆదివాసీ. పాపారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్.